Group two అభ్యర్థులందరికీ కూడా మరి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి కొంత సమయం మాత్రమే ఉన్నది. మరి ఈ వీడియోలో ఒకటి, ఎన్ని మార్కులు వస్తే మీరు ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతారు, కట్ ఆఫ్, దీన్ని చివరిలో చెప్తాను. రెండు, ఈ తక్కువ సమయంలో ఎలా చదివితే మనం ఖచ్చితంగా ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వగలం. ఓకే సార్, దానికోసం మనం రేపటి నుంచి స్మార్ట్ ప్లాన్ అని చెప్పేసి RS Reddy INSTITUTE యాప్లో మనం ఒక ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తున్నాం. దాని మీద ఒక వీడియో కూడా చేశాను. అయితే ఏంటి సార్, ఈ తక్కువ సమయంలో మనం ఎలా ప్రిపరేషన్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం? ఒక విషయం సాధారణంగా ఒకసారి ఆలోచించండి, మనకిచ్చిన సమయం చాలా తక్కువ, ఎనభై రోజులు. మరి ఈ సమయంలో మార్కెట్లో ఉన్న పెద్ద పెద్ద పుస్తకాలను అన్నీ ఒకేసారి చదివినా నీ మైండ్లో ఏముందో కూడా నీకు తెలియదు. మరి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఏమో నూట యాభై మార్కులు, దీనికేమో ఈ నూట యాభై మార్కుల్లో ఐదు సబ్జెక్టులు ఇంటూ ముప్పై, వన్ ఫిఫ్టీ మార్క్స్ అని ఇవ్వడం జరిగింది. దీనికి క్వాలిఫై మార్కులు వస్తే చాలు, ఎందుకంటే ఇది ఉద్యోగం డిసైడ్ చేసేది కాదు, క్వాలిఫై మార్కులు సరిపోతాయి. మరి ఈ క్వాలిఫై మార్కులు సాధించడానికి ఒక విషయం నేను చెప్తాను సార్, ఎన్ని కోచింగ్లు అయినా ఇప్పటివరకు తీసుకోండి, ఎన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్లు అయినా మీరు ఫాలో అవ్వండి, లాస్ట్ వన్ మంత్ ఎవరైతే టెన్షన్ లేకుండా, భయం లేకుండా, కాన్ఫిడెంట్గా రివిజన్ చేసి నువ్వు చదివిందల్లా కూడా పర్ఫెక్ట్గా మైండ్లో ఉందని ఫీల్ అవుతాడో వాడే ఖచ్చితంగా ఎగ్జామినేషన్లో ఇచ్చే ఆ నూట యాభై బిట్లు చేయగలడు. సార్ ఒకటే సార్, ఎన్ని పుస్తకాలు చదవండి, ఈ నూట యాభై బిట్లు నువ్వు ఆన్సర్ చేయగలిగితేనే నువ్వు విజేత. ఈ నూట యాభైలో నెగిటివ్ మార్కింగ్లో ఎన్ని చేస్తే, ఎన్ని నెగిటివ్ పోతే, ఎన్ని వస్తే, ఎంత కట్ ఆఫ్ వస్తే నువ్వు సక్సెస్ అవుతావు. ఇంతే కదా ఐడియాలజీ. సో ఈ ఐడియాలజీలో మనం ఒక విషయం గమనించాలి, ఎక్కువ పుస్తకాలు, పెద్ద పెద్ద పుస్తకాలు చదివినంత మాత్రాన నువ్వు క్వాలిఫై అవ్వడం కాదు కదా, ఇంకా అదో పాతానికి పోతావు. ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోతావు, ఎక్కువ చదువుతావు, మైండ్లో ఏం గుర్తుండదు. అక్కడికి వెళ్ళేసరికి ఇదా అదా ఇదా ఇదా కన్ఫ్యూజ్ అయ్యి తెలిసినవన్నీ తప్పు పెట్టి వచ్చేస్తాం. ఎప్పుడు మనం తెలిసినవి కూడా తప్పు చేయకుండా కాన్ఫిడెంట్గా రాయగలమంటే భార భారత్వాన్ని పరిశీలించాలి. ఎప్పుడు రాయగలం? ఎక్కువ రివిజన్ ఉండి, ఎక్కువ నీ మైండ్లో ఉండి, దానిపైన మంచి అవగాహన కలిగి ఉండి, ఏదైతే ఏపీపీఎస్సి వాడు ఆ ఎగ్జామ్ ప్యాటర్న్కి అనుకూలంగా, కోర్స్ సిలబస్కి అనుకూలంగా ఈ ఐదు సబ్జెక్టుల నుంచి ఎటువంటి కాన్సెప్ట్స్ ఇస్తున్నాడో వాటిని ఎక్కువగా చదివి, ఎక్కువ రివిజన్ చేసి, ఎగ్జామ్ ముందు భయం లేకుండా నువ్వు చదివి ఆ ఎగ్జామ్కు ముందు బాగా ప్రాక్టీస్ చేస్తే అప్పుడు నువ్వు సక్సెస్ అవుతావు. అది గుర్తుంచుకోండి. ఓకే సార్, వాస్తవంగా ఏ పరీక్షకైనా సరే భారత్వం అనేది ఉంటుందండి. అత్యంత సులభమైన ప్రశ్నలు ఇరవై ఎనిమిది శాతం ఇవ్వాలి, సాధారణమైన ప్రశ్నలు యాభై రెండు, కఠినమైన ప్రశ్నలు ఇరవై శాతం ఇవ్వాలి. ఇది భారత్వం. మరి ఇచ్చేటప్పుడు నువ్వు ఎక్కువ పెద్ద పెద్ద పుస్తకాలు ఎక్కువగా ఈ లాస్ట్ వన్ మంత్ చూడండి, మీరు ఆల్రెడీ ఎన్నోసార్లు కోచింగ్ తీసుకుని ఉంటారు, బుక్స్ ఉంటాయి, జాగ్రఫీకి రెండు, హిస్టరీకి రెండు, పా మరి అదేవిధంగా మ్యాథ్స్, కరెంట్ అఫైర్కి ఎన్నో మ్యాగజైన్స్ ఇవన్నీ ఉంటాయి. లాస్ట్లో రివిజన్ చేయలేవు. ఈ రివిజన్ చేయలేక నువ్వేమవుతావు అంటే తెలిసిందే తప్పు పెట్టుకుని వస్తావు. సాధారణంగా ఇప్పుడు మన యొక్క స్మార్ట్ ప్లాన్లో ఈ తెలిసింది ఏది తప్పు లేకుండా, మహా అయితే ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్లో టూ పర్సెంటేజ్ కూడా తప్పు లేకుండా చేసే బాధ్యత నాది. వన్ మినిట్ అండి. నెక్స్ట్ యాభై రెండు శాతం సాధారణమైనవి చెప్తున్నాను కదా, గాబరా గాబరాగా చదివితే ప్రతిదీ తప్పు పెడతాయి, అందులో కూడా ఎక్కువగా తప్పు చేస్తాం. సో దీన్ని కూడా నేను ఖచ్చితంగా చెప్తున్నాను సార్, ఇక్కడ ఒక ఫార్టీ పర్సెంటేజ్ వరకు వచ్చే విధంగా ఈ ప్లాన్లో చేస్తాం. కఠినమైనంత సంబంధం లేదు. ఒకరు ఇచ్చిన మనం ఒక మంచి ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా రెడీ చేసాం. ఈ భారతం ఆధారంగా ఈ మిగిలిన రోజుల్లో నేనేం చేస్తానంటే పెద్ద పెద్ద పుస్తకాలున్న సిలబస్ని ఏపీపీఎస్సి వాడి యొక్క ప్రశ్నల శైలి, గత ప్రశ్నాపత్రాలు ఇవన్నీ చూసి నా అనుభవాన్ని జోడించి మీ సిలబస్ని వన్ థర్డ్ వన్ థర్డ్ కుదిస్తాను. వాస్తవంగా ఒక పెద్ద బుక్ తీసుకోండి, ఆ బుక్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ నువ్వు చదివేటప్పుడు ఇది అవసరం లేదేమో కానీ చదువుతున్నాననే ఫీలింగ్ ఉంటుంది, దాన్ని ఎలిమినేట్ చేస్తాను. ఇంకా ఉన్న ఫిఫ్టీ పర్సెంటేజ్లో అన్నెసెసరీ అన్నీ కూడా తీసేస్తాను. మిగిలిన క్రీమ్ ఏదైతే ఉందో దీన్ని ఒక స్మార్ట్ నోట్స్లో ఇస్తాను. ఇండియన్ సొసైటీకి, జాగ్రఫీ, కరెంట్ అఫైర్, మరి అదేవిధంగా ఇండియన్ హిస్టరీ అన్నిటికి కూడా. అందుకే ఈ తక్కువ సమయంలో దీనిని నేను లైవ్ క్లాస్ చెప్పి మోర్ టైం రివిజన్ చేయిస్తాను. లైవ్లోనే మీరు ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతారు, ఎటువంటి బిట్స్ వస్తాయి, ఎలాంటివి వస్తాడు, క్రోనాలజికల్ ఎటువంటి వస్తున్నాయి, ఐచ్ఛికాలు ఎటువంటి వస్తున్నాయి, అక్కడే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వన్ థర్డ్ ఏదైతే ఉందో దీన్ని మీతో చదివించే ప్రణాళిక ఈ స్మార్ట్ ప్లాన్. ఈ స్మార్ట్ ప్లాన్ అంటే నేను ఒకటి అంటానండి, నువ్వు ఎన్ని కోచింగ్లు తీసుకున్నా ఇప్పటికి మొత్తం చదివినా ఇది ఉపయోగమే. ఎందుకంటే ఈ లాస్ట్ మంత్లో ఏం చదవాలో తెలియదు, ఎలా రివిజన్ చేయాలో తెలియదు. అందువల్ల ఖచ్చితంగా ఎనభై శాతం వచ్చే ప్రశ్నలు ఉన్న ఈ బ్లూ ప్రింట్ని ఫాలో అయ్యి ఈ వన్ థర్డ్ నువ్వు చదువుకున్నావు అనుకో, నువ్వు ఇంతకుముందు చదివినా ఉపయోగం ఉంటుంది. నువ్వు ఆల్రెడీ కోచింగ్ తీసుకున్నాడో కావచ్చు, నువ్వు ఆల్రెడీ ఆన్లైన్ ప్లాట్ఫామ్లో మీరు చాలా ఫాలో అయ్యి కావచ్చు. అయితే ఇది దేనికంటే మీ ఒక్కరి కోసం కాదండి, ఇది దేనికోసం అంటే ఎంతోమంది పాపం ఈ లాస్ట్ చివరి మంత్లో లాస్ట్ డేస్లో భయపడి నికసవేకలతో అంటారు, పరీక్ష అంటే ఫోబియా పెట్టుకొని చాలా ఇబ్బందులతో అసలు ఈ లాస్ట్ మంత్ ఎలా చదవాలో తెలియ కన్ఫ్యూజ్ అవుతున్నారు. అయితే మన మెంటర్షిప్లో ఇప్పటికీ వెయ్యి మందికి పైగా స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళకి నేను ఇచ్చిన హామీ ఏంటంటే లాస్ట్ మంత్ స్మార్ట్ ప్లాన్. వాళ్ళకి చెప్తున్నాం, పనిలో పనిగా ఎవరైనా భయపడే విద్యార్థులు ఉంటే వాళ్ళ కోసం ఈ ప్లాన్. ఎవరిని కొనమని నేను రిక్వెస్ట్ చేయను, అంత అవసరం కూడా లేదు. నా స్టూడెంట్స్ నాకు ఉన్నారు.
వీళ్ళ కోసం ఎలాగైనా రెడీ చేయాలి, ఆల్రెడీ రెడీ అయిపోయింది కూడా. అర్థమైందండి? సో ఈ విధంగా ఈ ప్లాన్లో మీరు ఫాలో అయితే, మీరు ఆల్రెడీ మూడు నాలుగు సంవత్సరాల నుంచి చదువుతూ ఉన్నారు. ఆ చదివేటప్పుడు ఈ లాస్ట్ నెల భయపడి ఒక నాలుగైదు ఒక మార్కులో మిస్ అయ్యారనుకోండి, ఎంత బాధపడతారో ఒకసారి అర్థం చేసుకోండి. అందుకే దీనికి కూడా ఫీజు వెయ్యి రూపాయలు పెట్టడం జరిగింది. వెయ్యి రూపాయలు. ప్లే స్టోర్లో RS Reddy INSTITUTE app ఉంటుంది. సార్ మరి లాస్ట్ వన్ మంత్కే ఎంత చాలా ఎక్కువ అని మీరు అనుకోవచ్చు. అయితే వన్ మినిట్, ఈ వెయ్యి రూపాయల ఫీజులో మీకు నేను అదనంగా ఇచ్చేవేంటో తెలుసండి? ఏదైతే మూడు వేల రూపాయల కోర్సు ఉందో ఆ కోర్సులో ఉన్న ప్రతీదీ కూడా ఈ కోర్సుకి ఇస్తాం. అంటే ఈ వన్ మంత్ ప్లాన్తో పాటు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అన్లిమిటెడ్ టెస్ట్ సిరీస్ని పెట్టాం. అది మీకు అందిస్తాం, అందులో అందులో పెట్టేసాం, అది మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. రెండు, పదిహేను వందల రూపాయలతో లైవ్ వీడియో క్లాసెస్ మొత్తం మెటీరియల్ మెటీరియల్ టోటల్గా పెడతాం, టోటల్ మెటీరియల్. దీంతో పాటు ఈ మెటీరియలే కాదు, ఈ మెటీరియల్ మొత్తం ఉంటుంది, ప్లస్ వీడియోస్ ఉంటాయి. ఈ వీడియోస్లో మీకు నచ్చిన కాన్సెప్ట్ డౌట్ ఉంటే విని, మీరు ఈ నెల రోజుల్లో ఏదైనా కాన్సెప్ట్ డౌట్స్ ఉండొచ్చు, మ్యాథ్స్ కావచ్చు, లేదా హిస్టరీ కావచ్చు, సొసైటీ కావచ్చు, ఆ క్లాసులు కూడా మీరు వినవచ్చు. నెక్స్ట్, ఇప్పుడు మూడు వందల రూపాయలకి కరెంట్ అఫైర్ స్పెషల్ బ్యాచ్. ఈ కరెంట్ అఫైర్ మొత్తంగా కూడా లైవ్ క్లాసులు ఈ బ్యాచ్తో పాటు మీకు అందిస్తాం. అంటే ఈ స్మార్ట్ ప్లాన్ బ్యాచ్ ఏదైతే స్మార్ట్ ప్లాన్ బ్యాచ్ ఉందో ఈ బ్యాచ్కి వెయ్యి రూపాయలు తీసుకోవడానికి కారణం ఏంటంటే, రిమైనింగ్ ఫస్ట్ నుంచి జూన్ నుంచి మనకు మెంటర్షిప్లో ఫాలో అవుతున్న వాళ్ళకి ఎన్ని టెస్టులు పెట్టామో అన్నీ అందిస్తాము. అలాగే లైవ్ రికార్డెడ్ క్లాసులు ఉంటాయి, అలాగే మొత్తం మెటీరియల్ ఉంటుంది, క్లాస్ నోట్స్ మెటీరియల్. ఈ టైంలో క్లాస్ నోట్స్ మెటీరియల్ చాలా ఇంపార్టెంట్ అండి, పెద్ద పెద్ద పుస్తకాలు చదవలేదు. అలాగే కరెంట్ అఫైర్ మూడు వందల రూపాయలకు ఒక కోర్స్ స్టార్ట్ చేస్తున్నాం రేపటి నుంచి, ఆ కోర్సు కూడా దీనిలో భాగంగా. అంటే ఈ ఏడు వందలు ప్లస్ మూడు వందలు కలిపితే ఎంత అండి, వెయ్యి రూపాయలు. ఈ రెండు కలిపినా మీకు అర్థమవుతుంది. అయితే దీని ఉద్దేశం ఏంటంటే ఇంకేం లేదు సార్, ఇదేదో పెద్ద పెద్ద గొప్ప ఇదేమీ కాదండి. ఒకసారి మీరు ఆల్రెడీ అందరూ కూడా ఈ క్లాసులన్నీ చదివి ఉన్నారు, మెటీరియల్ చదివారు, పెద్ద పెద్ద పుస్తకాలు చదివారు, కోచింగ్లు తీసుకున్నారు కనుక మీరు ఈ లాస్ట్ నెలలో మీకున్న డౌట్లన్నీ కూడా క్లియర్ చేసుకోవడానికి, భయపడకుండా మిమ్మల్ని మేము మోటివేట్ చేస్తూ మీకు కాన్ఫిడెన్స్ పెంచేలా ఈ లైవ్ క్లాసుల్లో అసలు బిట్స్ ఇచ్చేటప్పుడు ఎలా కన్ఫ్యూజింగ్ ఇస్తున్నాడో అని చెప్తూ రోజు కూడా ఈ ఐదు సబ్జెక్టులకు సంబంధించిన షెడ్యూల్ ఇస్తాం. ఈ షెడ్యూల్ ప్రకారం మీకు ఇండియన్ సొసైటీ, ఇండియన్ హిస్టరీ, మరి అదేవిధంగా కరెంట్ అఫైర్ అన్నీ కూడా ఈజీగా గుర్తుండే విధంగా, మరి అదేవిధంగా ఎగ్జామ్ ప్యాటర్న్లో ఎటువంటి మీకు ఇస్తున్నాడో వాటిని చెబుతూ ఈ స్మార్ట్ ప్లాన్ నోట్స్ అనేది మీకు ఇస్తాం. ఇది చదువుకుంటే చాలండి, ప్రిలిమినరీ ఎందుకు కవర్ నేను చూస్తాను, నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను. ఎందుకంటే ఈ ఐదు సబ్జెక్టుల నుంచి నీకు ఎంత కట్ ఆఫ్ ఉంటుంది, ఎంత మార్కులు ఉంటాయి, ఎన్ని మార్కులు వస్తే నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు, దాన్ని బట్టి దీన్ని మేము తయారు చేసాం. సో అందువల్ల మొత్తం చెత్తల్లా నెల రోజులు నువ్వు చదవాలంటే ఈ తెలిసిన ఇరవై ఎనిమిది శాతం, సాధారణమైన యాభై రెండు శాతం ఖచ్చితంగా కోల్పోతావు. ఇంకో విషయం మన ప్రీవియస్ వీడియోలో నేను చేశాను, ఒక ఎగ్జామ్లో ఒక విద్యార్థి ఫెయిల్ అవడానికి కారణం ఈ తెలిసినవి ఎక్కువ తప్పు పెట్టుకుని రావడము, ఈ సాధారణమైన విషయాల్లో కన్ఫ్యూజ్ అవడమే. మరి అవి లేకుండా ఉండాలంటే లాస్ట్ మంత్లో కాన్ఫిడెంట్గా, శారీరకంగా, మానసికంగా బలంగా ఉండాలి, కాన్ఫిడెంట్ లెవెల్ ఎక్కువగా ఉండాలి, చదివిందల్లా గుర్తుండాలి, రివిజన్ చేయగలగాలి. వీటన్నిటితో పాటు నువ్వు చదివిందల్లా కూడా మైండ్లో నువ్వు తలుచుకున్న వెంటనే మైండ్లోకి రావాలి. మరి అవి రావాలంటే ఇన్ని పెద్ద పుస్తకాలు వస్తాయా? రావు. దానికి స్మార్ట్ నోట్స్. ఓకే, అంటే మీరు ఆల్రెడీ ఎన్ని పుస్తకాలు చదవండి, ఎన్ని కోచింగ్లు తీసుకోండి, ఎన్ని మెటీరియల్ చదవండి, వాటికి అనుసంధానంగా దీన్ని పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. సార్ అన్నిట్లో ఒకటే ఉంటుంది సార్, కాకపోతే నేను ఒక క్రోనాలజికల్ ఆర్డర్ ఇస్తాను, అంతకుమించి ఇంకేం లేదు. క్రోనాలజికల్ ఆర్డర్ ఆర్డర్ ప్రకారం మీకు ఎగ్జామ్లో ఇలా బిట్టిస్తాడు, ఇక్కడ కన్ఫ్యూజ్ చేస్తాడని చెప్తూ మీకు ఈ మెటీరియల్ మీతో చదివిస్తాం ఈజీగా. సపోజ్కి ఇండియన్ సొసైటీ ఉంది, కులం అని వెంటనే లేదా కుటుంబం అని వెంటనే ఎంత చెత్త చెత్త మ్యాటర్లన్నీ ఆ బుక్స్లో ఉంటాయి, వాటన్నిటి ఎలిమినేట్ చేస్తాం. అవన్నీ మళ్ళీ ఎందుకు ఎగ్జామ్ ముందు చదవడం, ఏదైతే ఎగ్జామ్లో వస్తుందో దాన్నే ఇస్తాం. మరి ఇండియన్ హిస్టరీ ఉంది, మరి ఇండియన్ హిస్టరీలో హిస్టరీలో చోళ సామ్రాజ్యం ఉంది, చోళుల రాజులందరి కోసం ఎంత చెత్త ఉంటుంది, అదేం అడగడు వాడు. వాడు అడిగింది ఏంటి? గ్రామ పరిపాలన, లేదా వాస్తు, లేదా శిల్పం, లేదా సాహిత్యం. దానిపై ఎలాంటి బిట్స్ అడుగుతున్నాడో వాటన్నిటిని కూడా ఒక నోట్స్ రూపంలో ఇస్తాం. సో ఈ విధంగా ఈ ప్లాన్ అనేది తయారు చేయబడింది. ఓకే సార్, అయితే వెయ్యి రూపాయల ఫీజు పెట్టాం సార్, ఎవరికి డిస్కౌంట్లు గట్రా ఏమీ లేవు, నచ్చిన వాళ్ళు జాయిన్ అవ్వచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే ఒకటి, ఈ ప్లాన్ని నేను మా వెయ్యికి మంది పైగా ఉన్న విద్యార్థుల కోసం రెడీ చేశాను. కానీ చాలామంది విద్యార్థులు ఫోన్ చేసి ఈ సమయంలో మేము జాయిన్ అవుతామన్నారు కనుక ఈ ప్లాన్ అనేది పెట్టడం జరిగింది. ఓకే సార్, మరి అదేవిధంగా కట్ ఆఫ్ కోసం మాట్లాడదాం. కట్ ఆఫ్, మరి కట్ ఆఫ్ కోసం మాట్లాడేటప్పుడు ఒకసారి చూద్దాం సార్. కట్ ఆఫ్ ఎంత ఉంటుందని ఏ వ్యక్తి ఎగ్జామ్ జరగకుండా నిర్వ ఎట్టి పరిస్థితుల్లో చెప్పడానికి వీలు లేదండి. వాస్తవంగా కట్ ఆఫ్ ఎప్పుడు చెప్పాలంటే ఎగ్జామ్ అయిన తర్వాత పేపర్ స్థాయి బట్టి, రాసిన అభ్యర్థులు బట్టి అప్పుడు మనం కట్ ఆఫ్ చెప్పాలి. అయితే ఒకటి, రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎగ్జామ్స్ని బట్టి నేను ఒక సాధారణమైన కట్ ఆఫ్ చెప్తాను, ఇది మాత్రం గుర్తుంచుకోండి. రెండు వేల పదహారులో కూడా సేమ్ ఇప్పుడులాగే మనకి వెయ్యి పోస్టులు సుమారుగా వచ్చాయి, యాభై వేల మందిని ఎంపిక చేశాడు. రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో నాలుగు వందల తొంభై వరకు పోస్టులు వచ్చాయి. ఇక్కడ one is fifteen one is fifteen కేవలం ఆ ఏడు వేల మందిని మాత్రం ఎంపిక చేశాడు ఇక్కడ. అయితే చూడండి, రెండు వేల పదహారులో వన్ ఇస్ట్ ఫిఫ్టీన్ ప్రకారం చూస్తే, వన్ ఇస్ట్ ఫిఫ్టీ ప్రకారం చూస్తే యాభై వేలు కట్ ఆఫ్ డెబ్బై నాలుగు మార్కులు అంట. రెండు వేల పద్దెనిమిదిలో నెగిటివ్ మార్కింగ్తో నెగిటివ్ మార్కింగ్తో వన్ ఇస్ట్ ఫిఫ్టీన్లో చూస్తే కట్ ఆఫ్ ఎనభై రెండు అండి. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అని చూస్తే నలభై ఐదు వేల మందిని ఎంపిక చేయాలి వన్ ఇస్ట్ ఫిఫ్టీ ప్రకారం, ఫార్టీ ఫైవ్ థౌజండ్ మెంబర్స్. ఇక్కడ యాభై వేలు. ఒక్కసారి చూడండి, రెండు వేల పదహారులో సిలబస్ మూడే మూడు కాన్సెప్ట్స్ అండి. ఒకటి పాలిటీ, రెండు కరెంట్ అఫైర్, మూడు ఎకానమీ. మూడు కూడా మంచి సబ్జెక్ట్స్, చాలా ఈజీ. గ్రూప్ టూ అంటే చదివి చదివి చదివిన సబ్జెక్ట్. అలాంటప్పుడే నెగిటివ్ మార్కింగ్తో డెబ్బై నాలుగు, నెగిటివ్ మార్కింగ్ లేకుండా. రెండు వేల పద్దెనిమిదిలో ఓవరాల్ సబ్జెక్ట్ మొత్తం చదివియాలి, అప్పుడు కట్ ఆఫ్ ఎనభై రెండు, అది కూడా ఏడు వేల మంది. రెండు వేల ఇరవై మూడులో నెగిటివ్ మార్కింగ్తో నలభై ఐదు వేలు అనేటప్పుడు నలభై ఐదు వేల మీద కట్ ఆఫ్ ఎంత ఉంటుందండి? మరీ తక్కువ చెప్తే మీరు చదవరకని చెప్తున్నాను. పేపర్ సులభము, పేపర్ సాధారణము, పేపర్ కఠినము. ఎలా ఉంటే పేపర్ సులభంగా ఉంటే అరవై, పేపర్ సాధారణంగా ఉంటే యాభై ఐదు, పేపర్ కఠినంగా ఉంటే యాభై. ఇది రాసి పెట్టుకోండి. నేను ఈరోజు చెప్తున్నాను, నేను చెప్పిన ఎక్స్పెక్టేషన్ ఎప్పుడూ తగ్గలేదండి, వాస్తవంగా చెప్తున్నాను. ఈ కట్ ఆఫ్లు ఎప్పుడు కూడా మనం దాని యొక్క భారత్వం పేపర్ కాటిన ప్రకారం చెప్తాం. అయితే ఒకటి ఇప్పుడు కూడా మ్యాథ్స్ ఉండడం వల్ల కట్ ఆఫ్ కొంచెం పెరుగుతుందండి. ఎందుకంటే పేపర్లో మ్యాథ్స్ సులభంగా ఇచ్చాడు అనుకోండి, కట్ ఆఫ్ పెరిగే అవకాశం ఉంటుంది. మిగతా అంతా సేమ్ నెగిటివ్ మార్కింగ్ కనుక పేపర్ సులభంగా ఉంటే అరవై మార్కులు. చాలామంది అంటున్నారు సార్ తొంభై కట్ ఆఫ్ ఉంటుంది. సార్ ఒక విషయం, నెగిటివ్ మార్కింగ్లో వంద దాటిన వాళ్ళు ఎంతమంది అండి? వేల మీద లెక్క పెడతామండి. తొంభై దాటి మంది ఎంత ఉంటారంటే మహా అయితే వెయ్యి మంది ఉంటారండి తొంభై దాటిన వాళ్ళు. ఎనభై దాటిన వాళ్ళు ఎంతమంది ఉంటారండి నెగిటివ్ మార్కింగ్లో? మహా అయితే పదివేల మంది కూడా ఉండరండి. ఎనభై దాటిన వాళ్ళు పదివేల ఉండరు కూడా చెప్పేస్తారు. ఓకే, డెబ్బై దాటిన వాళ్ళు ఎంతమంది ఉంటారండి? మహా అయితే మరొక ఇరవై వేలు అనుకోండి. సో ఈ కట్ ఆఫ్ అనేది ఇలా వెళ్ళి వెళ్ళేసరికి నెగిటివ్ మార్కింగ్లో మనకి అరవై వరకు వస్తుంది ఖచ్చితంగా. సులభంగా ఉంటే సులభంగా ఉంటే ఖచ్చితంగా అరవై దాటితే నీకు ఖచ్చితంగా క్వాలిఫై అవుతాం. సాధారణంగా ఉంటే లేదా కఠినంగా ఉంటే యాభై ఐదు అనుకోండి మినిమం, మరి యాభై అంటే యాభై ఐదు అనుకోండి. ఓకే, ఇంకా కఠినంగా ఉంటే యాభై, అంతకు మించి దాటదు. మీరు భయపడకండి, కాన్ఫిడెంట్గా చదవండి. నలభై ఐదు వేలు అనేది తక్కువ కాదు. కానీ నేనేమంటానంటే ఇన్ని సంవత్సరాలు చదువుతున్నారు కదా, ఈ ప్రిలిమ్స్ కానీ ఆగిపోయింది అనుకోండి, అవ్వలేదు అనుకోండి, ఇంతక బతుకు బతికి ప్రిలిమ్సే అవ్వలేకపోయావనే బాధ ఎంత ఉంటుంది ఒకసారి ఆలోచించండి. సార్ నేను ఇప్పుడు పెట్టిన ఫీజు వెయ్యి రూపాయలు, మీరు మార్కెట్లోకి వెళ్ళి ఏ పుస్తకం కొనండి ఆరు వందలు ఎనిమిది వందలు మీరు చెల్లిస్తున్నారు. నేను నా యొక్క మేధస్సు మా టీం అంతా ఉపయోగించి, నా అనుభవం రెండు వేల ఐదు నుంచి నా అనుభవాన్ని ఉపయోగించి తయారు చేస్తున్న స్మార్ట్ ప్లాన్ ఇది.
మరి అదేవిధంగా మొత్తం కోర్సు ఇచ్చేస్తున్నాం. మీరు ఏదైతే రెండు వేల రూపాయలకి ప్రిలిమ్స్ లైవ్ కోర్సు ఉందో ఆ కోర్సు ఇచ్చేస్తున్నాం. మరి అదేవిధంగా టెస్ట్ సిరీస్ ఆరు తొంభై తొమ్మిది అది ఇచ్చేస్తున్నాం. నెక్స్ట్ కరెంట్ అఫైర్ మూడు వందలు అది ఇస్తున్నాం. అన్నీ కలిపి ఇచ్చేస్తున్నాం, అవి కూడా ఫ్రీగా ఇస్తున్నాం. ఓకే, అది మీ ఇష్టం, <clears throat> నేనైతే ఏమైనా రిక్వెస్ట్ చేయను. ఇది కూడా మా యొక్క వెయ్యి మందికి పైగా ఉండే విద్యార్థుల కోసం నేను డిజైన్ చేసిన కోర్సు. నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. ఎట్టి పరిస్థితుల్లో కన్స్ట్రక్షన్ కోసం చేయకండి దయచేసి. ఎందుకంటే సార్ మనం ఎంత ఖర్చు చేస్తామో తెలుసండి. నేను ఓన్లీ బుక్స్ కోసం యాభై వేలు ఖర్చు చేశాను. నేను ఒక్కడనే గ్రూప్ టూలో డిస్టర్బెన్స్ లేకుండా ప్రిపరేషన్ కోసం మూడు లక్షలు ఖర్చు చేశాను. ప్రిపరేషన్ కోసం ఒక హౌస్ తీసుకున్నాను, ఫైవ్ ఫైవ్ థౌసండ్ ఏసీ పెట్టుకున్నాను సమ్మర్ అని. అసలు ఒక్కడనే చాలా డిస్ డిస్టర్బెన్స్ లేకుండా ఇద్దరు పిల్లల్ని పెట్టుకున్నాను సర్వీస్ కోసం చదివాను. ఎందుకంటే ఎంత చదువు చదివేటప్పుడు ఎక్కడైతే డిస్టర్బెన్స్ లేదో, ఎందుకంటే ఫైనాన్షియల్గా కూడా మనం ఖచ్చితంగా అన్ని సపోర్ట్ చేసుకోవాలి. పుస్తకం కొనడానికి సపోర్ట్ లేదు, నువ్వు పార్టీలు చేసుకోవడానికి డబ్బులు ఉంటాయి, పుస్తకాలు కొనడానికి ఉండవు. ఏమండి, సినిమాకి వెళ్తే రెండు వందల రూపాయలు ఈజీ ఖర్చు అవుతుందండి టికెట్, దానికి వెళ్ళడానికి డబ్బులు ఉంటాయి, వీటికి మాత్రం కన్స్ట్రక్షన్ కావాలంటారు. సో అందువల్ల అంటే ఎవరు ఏమనుకోండి అనవసరం. ఎందుకంటే అన్నిటికంటే అత్యంత అద్భుతమైన మేధో సంపత్తి, దాన్ని చీప్ చేసేస్తున్నారు చాలామంది, అది వాళ్ళ ఇష్టం. సో నేనైతే మాత్రం ఎందుకంటే ఫస్ట్ నా కోర్సు ఐదు వేలని అలా తగ్గించి వస్తే మిగతా వాళ్ళు మా స్టూడెంట్స్ ఏమంటారంటే, సార్ మేము ఎంత కొన్నాం, మీ రేట్ సార్ ఎలా చేస్తారు, వాళ్ళ దగ్గర నాకు నెగిటివ్ అవసరం లేదు. సో కాకపోతే చాలామంది విద్యార్థులకి ఈ కోర్సు కావాలి సార్, మాకు ఈ మంత్లో మీ యొక్క సపోర్ట్ కావాలంటున్నారు కనుక ఇండివిజువల్గా నేను ఇవ్వలేను కనుక ఇలాంటి కోర్సు లాంచ్ చేస్తున్నాను. సో మీ ఇష్టం, ఎవరైనా నచ్చితే తీసుకోండి. కానీ ఒకటి కాన్ఫిడెంట్గా చెప్తాను, తీసుకున్న తర్వాత సార్ చాలా మంచి పని మీకు చేసామనే హ్యాపీ ఫీల్ మీకు ఉంటుంది. ఎందుకంటే వెయ్యి మందిలో ఒక్కరు కూడా ఎంతవరకు నెగిటివ్ లేదు. సో ఎందుకంటే అనుకున్న టైంకి అన్నీ కంప్లీట్ చేస్తాం, అనుకున్న టైంకి అంతా కూడా ఇస్తున్నాం, అంత షెడ్యూల్ ఇస్తున్నాం, షెడ్యూల్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి ఆల్రెడీ మీకు అన్ని unlimited material, unlimited live classes, unlimited అన్నీ ఉన్నాయి. నువ్వు వెయ్యి రూపాయలు ఇప్పుడు కట్టినా దానికే సరిపోతుంది. ఇదంతా నీకు ఫ్రీ ఇచ్చినట్టే. ఈ smart class, smart notes, guidance, నీకు ఏదైనా సరే ఈ బిట్ చేసేటప్పుడు తప్పు చేసే నెగిటివ్ విధానాన్ని సవరించుకోవడం, ఇవన్నీ కూడా నీకు ఫ్రీగా ఇచ్చినట్టే. సో అందువల్ల ఏంటంటే అందరూ రాయండి, బాగా రాయండి, ఆల్ the best. అయితే ఫిబ్రవరి ఇరవై ఐదున ఎలక్షన్ కోడ్ వల్ల కానీ దేని వల్ల జరగకపోయినా మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పడద్దు. ఒక నెలలో అయిపోతుంది, మ్యాక్సిమం అయిపోతుంది, అయిపోతేనే మనకు మంచిదండి. కానీ ఒకటి, ఇది అయిపోద్ది అవదని నేను ఇప్పుడు చెప్పను. నేను మొన్న వీడియో కూడా అదే చేశాను. ఒకవేళ సడన్గా ఫిబ్రవరిలో మీకు సడన్గా ఎలక్షన్ కోడ్ వల్ల వాయిదా అన్నారనుకోండి, చాలామంది పుస్తకాలు సర్దేసి తట్టాబుట్ట సర్దుకుని ఇంటికి వెళ్ళిపోతున్నారు. అది తప్పది, ఓపిక ఉండాలి. ఎందుకంటే నేను బెస్ట్ ఎగ్జాంపుల్ రెండు వేల ఎనిమిది డిఎస్సిలో మా ఫ్రెండ్స్ ఎలక్షన్ కారణంగా ఏప్రిల్ పదహారు జరగాల్సిన ఎగ్జామ్ని మే ఇరవై ఎనిమిదికి చేస్తే నా బెస్ట్ ఫ్రెండ్స్ ఆ సమయంలో ఎలక్షన్ కోసం వాయిదా వేస్తే మరి నెక్స్ట్ గవర్నమెంట్ తీయదని చెప్పేసి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతే పది సంవత్సరాల వరకు వాళ్ళకి ఉద్యోగాలు రాలేదు. పది సంవత్సరాల తర్వాత వాళ్ళకి ఏ ఉద్యోగం వచ్చింది తెలుసా? సెక్రటరీ ఉద్యోగం వచ్చింది, విఆర్ఓ విఆర్ఓ సెక్రటరీ ఉద్యోగాలు సచివాలయంలో.
అప్పుడే వచ్చుంటే ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండేదో తెలుసండి. సో అది ఒక చేసిన తప్పిదం జీవితాంతం వెంటాడుద్ది. సో నేను అను నేను చూశాను, నా రూమ్మేట్స్, నా ఇక్కడ నా పక్కన చదువుకున్న వాళ్ళు, నా డైట్ మేట్స్ కొంతమంది వాళ్ళందరూ కూడా అలాగే చేశారు. ఎలక్షన్ అనగానే కూడా అనగానే వంద జరిగితే ఎలక్షన్ కమిషన్ అనేది ఎవరిని పట్టించుకోదు. ఆ టైంలో నిర్వహణ సౌలభ్యం లేకపోతే ఏం పట్టించుకోదు. అలాంటప్పుడు ఎవరు నిర్వహిస్తారు? సో ఇలాంటివి జరగవచ్చు, నేను ఖచ్చితంగా జరగదనను. ఏపీపీఎస్సీ మెంబర్ చెప్తారు కనుక జరిగిపోతే చాలా సంతోషం. నేనైతే హ్యాపీగా చెప్తున్నాను, వంద కొంత శాతం ఫిబ్రవరి ఐదున గ్రూప్ టూ, మార్చి పదిహేను గ్రూప్ వన్ ఎగ్జామ్ జరగాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక సీరియస్ ఆస్పిరెంట్ కావాల్సింది అదే. కానీ పరిస్థితులు మన చేతుల్లో లేవు. ఎవరు విజేతలో తెలుసంటే పరిస్థితులు మన చేతుల్లో లేనప్పుడు పరిస్థితులు మనకు అనుకూలంగా మార్చుకున్నవాడే విజేత. ఎగ్జాంపుల్గా నేను కూడా ఆ కోవకు వస్తాను. రెండు వేల పద్నాలుగు సమైకాంధ్ర ఉద్యమంలో గ్రూప్ టూ ప్రిపరేషన్ కోసం ఎప్పటికే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నాం. అందరూ ఖాళీ చేశారు, పుస్తకాలు కూడా వదిలేశారు. మేము మాత్రం పోరాటం చేసాం. నాలుగున్నర సంవత్సరాలు వెయిట్ చేస్తే మీ ముందు ఒక గెజిటెడ్ ఆఫీసర్గా నేను నిలబడగలను నిలబడ్డాం. సో అందువల్ల ఏంటంటే సార్, ఆన్లైన్లో వంద రకాల యాప్లు ఉంటాయి. ప్రతి ఒక్కడు పంచాయత్ సెక్రటరీ ఉన్నారు చాలామంది, వాళ్ళు కూడా మెంటర్షిప్ ఇస్తారు. వారి ఇష్టం, నేను కా తప్పు కాదన్న. కానీ మీరు ఎంచుకున్న ప్లాట్ఫామ్ చూడాలి. కొన్ని ఉన్నాయి, వాళ్ళు ఏంటి ఇస్తున్నారు, వాళ్ళ ప్లాట్ఫామ్ ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఎలాగ ఇవ్వగలరు, అది తెలుసుకొని తీసుకోవాలి. చాలామంది ఫోన్ చేస్తారు, సార్ మేము అనవసరంగా విఆర్ విఆర్ఎస్లో తీసేసుకున్నాం సార్, అదేంటి మాకు అర్థం కావట్లేదు సార్, వాళ్ళు మెటీరియల్ రాసుకోమంటున్నారు సార్. వాస్తవంగా ఇంకో విషయం చెప్తాను, గుర్తుంచుకోండి. సాధారణంగా చాలామంది లైవ్ క్లాసుల్లో ఇస్తున్నారు, మెటీరియల్ ఇస్తున్నారు, డౌన్లోడ్ ఎవరు డౌన్లోడ్ ఎవరు మా ఫ్రెండ్ వాడు గ్రూప్ వన్కి కొన్నాడు పదిహేను వేలు, డౌన్లోడ్ ఇవ్వలేదు. వాడు రోజు చూసి రాసుకోలేకపోతున్నాడు. చాలా వరకు కూడా డౌన్లోడ్ ఎవరు. నేను డౌన్లోడ్ ఇచ్చాను, నువ్వు జెరాక్స్ తీసుకో, ప్రింట్ తీసుకో, ఈ మెటీరియల్ కాదు కొత్త కొత్త బ్యాచ్ కొత్త మెటీరియల్ ఇస్తాను నేను. సో కష్టపడుతున్నావు. సో మా వర్క్ ఎంతో కావాలంటే ఇదిగోండి చూడండి, మన వర్క్ ఎలా ఉంటుందంటే ఇదిగోండి ఇలా ఉంటుంది మన వర్క్ మొత్తం. సో కరెంట్ అఫైర్లో సమ్మిట్స్ కోసం, సమావేశాల కోసం ముప్పై పేజీలు మ్యాటర్ రెడీ చేశాను, ముప్పై పేజీలు, థర్టీ పేజెస్. సో నిరంతరం నేను ఎన్నో రకాల పుస్తకాలు రెండు వేల ఐదు నుంచి రాస్తూనే ఉన్నాను. సో రాసుకున్న నోట్స్ అన్నింటిని కూడా మంచిగా ఏదైతే డిజైన్ చేస్తున్నా అలా ఇస్తాం మనం. సో అందువల్ల ఏంటంటే మీ ఇష్టం సార్, ఒక మంచి మెంటర్షిప్ ఇది. ఎందుకంటే భయం ఉన్న వాళ్ళకే చెప్తున్నాను, కాన్ఫిడెంట్గా ఉండి లేదు ప్రిలిమ్స్ నేను అయిపోతున్నాను అనుకున్న వాళ్ళు దయచేసి అవసరం లేదు, మెయిన్స్కి రండి, నేను చూపిస్తాను మనం అంటే ఏంటో. కానీ భయం ఏమాత్రం ఉండి నాలుగు సంవత్సరాల నుంచి రీడింగ్ రూముల్లో నెలకి వెయ్యి రూపాయలు రీడింగ్ రూమ్కి రెంట్ ఒక రెండు ఒక పదిహేను వందలు భోజనానికి ఎంత ఖర్చులు చేసి లాస్ట్ మినిట్లో ఒక్క మార్కు రెండు మార్కులు కోల్పోతున్న భయం ఉంటే మాత్రం ఇమీడియట్గా జాయిన్ అవ్వండి. ఓకేనండి, ఆల్ the best.